ముకుంద జ్యువెలర్స్ వారి exclusive branch Purvi gold and diamonds November 1న KPHBలో ఘన ప్రారంభం. ప్రతి 3 లక్షల కొనుగోలుపై 500 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ విచ్చేయండి.
That's why నేను నోట్ చేసుకుంటే కనుక మీరు రెఫర్ చేసుకో.
భారీ వర్షాలకు పులిచింతల రిజర్వాయర్కు వరద ఇన్ఫ్లో 5 లక్షల వరకు చేరే అవకాశం ఉన్నందున ముందుగానే దిగువకు 4.9 లక్షల క్యూసెక్కులు నుంచి 5.5 లక్షల క్యూసెక్కుల వరకు నీటిని విడుదల చేసే అవకాశం ఉంది. దీనివల్ల ప్రకాశం బ్యారేజీ నుంచి వరద నీటిని దిగువకు విడుదల చేయనున్నారు. లోతట్టు ప్రాంత లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. భారీ వర్షాలకు పులిచింతల రిజర్వాయర్కు వరద ఇన్ఫ్లో 5 లక్షల వరకు చేరే అవకాశం ఉన్నందున ముందుగానే దిగువకు 4.9 లక్షల క్యూసెక్కుల నుంచి 5.5 లక్షల క్యూసెక్కుల వరకు నీటిని విడుదల చేసే అవకాశం ఉంది. దీనివల్ల ప్రకాశం బ్యారేజీ నుంచి వరద నీటిని దిగువకు విడుదల చేయనున్నారు. లోతట్టు ప్రాంత లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. అయితే పులిచింతల ప్రాజెక్టు దగ్గర జడపల్లి తండా రైతులు ఆందోళన చేస్తున్నారు. పులిచింతల డ్యాం వల్ల పొలం కోతకు గురవుతోందని రైతులు అంటున్నారు. ముంపునకు గురైన పొలాలకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.
మనకి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది కాబట్టి ఒక బుక్ అండ్ పెన్ తీసుకుని నోట్ చేసుకుని నేను చెప్పాను. ఎందుకంటే నాకు తెలుసు ఈ ప్రోడక్ట్ కొంచెం ట్రిక్కీగా ఉంటుంది, అర్థం చేసుకోవడం కొంచెం టైం పడుతుంది, నేను చెప్పినవన్నీ మీకు అర్థం కాదు. That's why నేను నోట్ చేసుకుంటే కనుక.